సాగర్ డబ్బు కట్టి ఉద్యోగం తెచ్చుకున్నాడని బయట పెట్టాలనుకున్న భాగ్యానికి దిమ్మతిరిగే షాకిచ్చిన ప్రేమ ధీరజ్. ఇదంతా ఎలా జరిగింది? మరి ప్రేమ ధీరజ్ ఇద్దరూ కలిసి భాగ్యానికి ఎలా షాక్ ఇచ్చారు? అసలు సాగర్ డబ్బు కట్టి ఉద్యోగం తెచ్చుకున్నాడని ఎలా తెలుసుకుంది భాగ్యం? ప్రేమ సాగర్కి ఎలా తెలిసింది? అదే ప్రేమ ఇంకా ధీరజ్కి ఎలా తెలిసింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకుందాం. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక భాగ్యం వాళ్ళైతే వల్లి చెప్పిన ప్రకారంగా సాగర్కి అసలు ఉద్యోగం ఎలా వచ్చిందో తెలుసుకోవాలి అని చెప్పి చాలా గట్టిగా ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఎందుకంటే నర్మద వల్లిని కొట్టింది. తను అలా కొట్టడం వల్లి తట్టుకోలేకపోవడంతో పాటు ఎట్టి పరిస్థితుల్లోనూ నర్మదను వదిలిపెట్టను అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది వల్లి అయితే. ఇక అలా అంటున్నటువంటి వల్లి మాటల్ని పట్టుకుని భాగ్యం ఎలా అయినా తెలుసుకుంటానుండు అని చెప్పి ఇక ఆఫీస్కి రెడీ అయిన సాగర్ దగ్గరికి వెళ్తుంది. ఈలోపు నర్మద క్యారేజ్ పెట్టడానికి వెళ్ళేసరికి వీళ్ళిద్దరూ కలిసి సాగర్ దగ్గరికి వెళ్ళి నుంచుని మాట్లాడుతూ, అల్లుడు ఎంతో డబ్బులు ఖర్చు పెడితే తప్ప రాని గవర్నమెంట్ ఉద్యోగం నీకు అంత ఈజీగా ఎలాగా వచ్చింది, ఎంతో కొంత చదివించే ఉంటావు అంటూ మాట్లాడుతూ ఉంటే, ఆ చదివించాను అని చెప్పి పాతిక అనబోతూ ఇదేంటి నేను బయటపడిపోతున్నాను అనుకుని కంగారు పడతాడు సాగర్. ఇక భాగ్యం ఆనందరావు ఇంకేముంది నిజం బయటకు వచ్చేస్తుంది అనుకునే లోపు నర్మద రానే వస్తుంది. బయట బల్లిలా అతుక్కునున్న వల్లిని చూసి ఏంటి తొంగి తొంగి చూస్తున్నావు అని చెప్పని అంటూ ఉంటే ఏం లేదు అంటూ వెళ్ళిపోతుంది. లోపల వీళ్ళని చూసిన తర్వాత ఓహో మీరు ఇక్కడ ఉన్నారనేనా బయట కాపలా కాస్తుంది అంటూ ఉంటే అదేం లేదు అదేం లేదు అంటూ వెళ్ళిపోతారు. ఇక బయటకు వెళ్ళిన తర్వాత వల్లి భాగ్యం ఇంకా ఆనందరావు మాట్లాడుకుంటూ ఉంటారు. సాగర్ ఖచ్చితంగా 25 అని చెప్పి అనబోయి ఆపేశాడు. అంటే 25 లక్షలు డబ్బు కట్టుంటాడు కదా, ఒకవేళ కట్టుంటే ఆ డబ్బులు సాగర్కి ఎక్కడి నుంచి వచ్చాయనేది మనం తెలుసుకోవాలి. నిజంగానే సాగర్ కనుక డబ్బు కట్టి ఉద్యోగం తెచ్చుకున్నాడు అనేది బయట పెట్టగలిగామంటే ఆ నర్మద నోరు మూయించొచ్చు, ఇంట్లో వాళ్ళందరి ముందు నర్మద పొగరు అణచొచ్చు అని చెప్పి అంటూ ఉంటుంది ఇక వల్లి అయితే. అదేనమ్మాయి అందుకోసమే కదా ఈ తిప్పలన్నీ, ఈడు డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చాడు, ఎక్కడ కట్టాడు, ఎవరికి కట్టాడు, ఇవన్నీ బయటెట్టగలిగామంటే ఇక మనకి ఇబ్బందే ఉండదు, ఇంట్లో అందరికంటే పై చెయ్యి నీదే అవుతుంది అని చెప్పి అంటూ ఉంటే సరేనా అమ్మా ఎలాగైనా కనిపెడదాం అంటూ ఇక వాళ్ళు లోపలికి వెళ్ళిపోతారు. కరెక్ట్గా ఈ విషయాలన్నీ ప్రేమ ధీరజ్ ఎగ్జామ్కి వెళ్ళబోతూ వింటారు. ధీరజ్ ప్రేమ వంక చూస్తూ ఉంటే, ఏంటి ప్రేమ నువ్వన్నట్టుగానే వీళ్ళు చాలా డేంజర్లో ఉన్నారు అంటే నీకు వీళ్ళ గురించి ఏం తెలుసు ధీరజ్? తెలీదు కదా, మొత్తం చెప్తాను పద అంటే ముందు నువ్వు ఎగ్జామ్ రాయి, ఆ తర్వాత మొత్తం విషయాలు నాకు చెప్దు గాని అంటాడు అనేసి ఇక సాగర్ని ఆశీర్వదించి పంపిస్తున్న వేదవతి దగ్గరికి ప్రేమను కూడా తీసుకొచ్చి నిలబెట్టి ప్రేమకు కూడా బొట్టు పెట్టమ్మా అని అంటే, సరే అయితే కోడలు కూడా ఇలా రండి అని చెప్పి ప్రేమకి, నర్మదకి, వల్లికి బొట్టు పెట్టి అన్నిట్లోనూ విజయాలు సాధించండి అని మూకమ్మడిగా దీవిస్తుంది. ఈ దీవెన ప్రేమ కోసం అని చెప్పి నర్మదకు తెలుసు, కానీ వల్లికి అర్థం కాదు. ప్రేమ ఎక్కడికో వెళ్తున్నట్టుంది అనుకుంటూ ఆపాలని, ఏంటి ప్రేమ ఎక్కడికో వెళ్తున్నట్టున్నావు అని అంటే, అవును ధీరజ్ నేను కలిసి పని మీద బయటకు వెళ్తున్నాం అని అంటే, మామయ్య గారు కూడా చెప్పకుండాంత పనేటో అని చెప్పని అంటుంది. ఈ పని మామయ్య గారికి చెప్పకూడదు అని నేను అన్నానా? అన్నానా? లేదు కదా. మరి ఎందుకు అనవసరంగా ఏదేదో ఊహించుకుని ఇంట్లో వాళ్ళందరినీ టెన్షన్ పెడుతూ ఉంటావు? అయినా నీకేం పనిలేదా? ఏ అత్తయ్య ఈవిడికి ఏమీ పనిలేదా? ఎలాగో ఉద్యోగం ఏమీ వెలగబెట్టదు, ఇంట్లోనే ఉంటుంది అంటే ఇప్పుడు తను రైస్ మిల్ చూసుకుంటుంది అంటాడు రామరాజు. అవునులేండి మావయ్య గారు, రైస్ మిల్ చూసుకునే కోడలు ఇంట్లో ఇంకా కూర్చుని ఉంటే మీరేం మాట్లాడకుండా ఉన్నారు అనగానే, హాయ్ బాబాయ్ అదేం లేదు మావయ్య గారు, ఇక ఇప్పుడు బయలుదేరటమే, అదిగో బా వస్తే వెళ్ళిపోతాం అని చెప్పని అంటూ ఉంటే, పదవల్లి అని చెప్పి ఇక వల్లిని తీసుకుని చందు అయితే బయలుదేరిపోతూ రామరాజు కాళ్లకు మొక్కేసరికి కాళ్ళు ఆశీర్వదిస్తాడు. ఇక చందుకి కూడా బొట్టు పెడుతుంది వేదవతి. వాళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. ఆ తర్వాత సాగర్ నర్మదా వెళ్తారు. ఆ తర్వాత ప్రేమ ధీరజ్ కూడా వెళ్ళిపోతారు. ప్రేమ చాలా చక్కగా ఎగ్జామ్ రాస్తుంది. ఎగ్జామ్ రాసిన తర్వాత ఇక ఎగ్జామ్ హాల్ నుంచి బయటికి రావడమే ధీరజ్ని గట్టిగా పట్టుకుని చాలా thanks రా, చాలా చాలా thanks అంటూ ఉంటుంది. ఏమైంది, ఎందుకు అంత ఆనందంగా ఉన్నావంటే, ఎగ్జామ్ అద్దరు కొట్టేశాను తెలుసా, సూపర్గా ఇచ్చాడు పేపర్. ఈ నిజంగా నేను అన్నట్టుగా ఎగ్జామ్ రాయకుండా ఊరుకుని ఉన్నట్టయితే ఖచ్చితంగా నేను బాధపడాల్సి వచ్చేది. ఎందుకంటే ఎగ్జామ్ రాయటం ఈసారి చాలా ఈజీగా ఉండటం, నేను కన్ఫామ్గా ఈ జాబ్ కొడతాననే కాన్ఫిడెన్స్ నాలో పెంచింది. దీని అంతటికీ నువ్వే కారణం. నేను వద్దు అంటున్నా నువ్వే నన్ను తీసుకెళ్ళి చక్కగా ఎగ్జామ్ రాయించావు అని చెప్పని అంటూ ఉంటే, సరే అయిపోయింది కదా, ఇప్పుడు ఈ టెన్షన్ తీరిపోయిందిగా అంటే తీరిపోయింది ఏ అంటుంది. ఇప్పుడు మనం భాగ్యం అత్తయ్య వాళ్ళ సంగతి పట్టాలి, ఇంతకీ వాళ్ళ గురించి ఏమేం తెలుసో మొత్తం చెప్పే నాకు అని అనేసరికి మొదటి నుంచి జరిగింది మొత్తం చెప్పుకుంటూ వస్తుంది. ఇంత జరిగితే నువ్వెందుకు బయట పెట్టలేదు అంటే, ఎప్పటికప్పుడు నర్మదక్కే నా నోరు మూయించింది. ఎంతైనా చందుబాబు గురించి ఆలోచించి నర్మదక్క ఇలాంటి నిర్ణయం తీసుకుంది, అందువల్లే ఆటలాడుతున్నారు వీళ్ళు అని అంటే ఇప్పుడు నేను చెప్తాను అనేసి సాగర్కి ఫోన్ చేస్తాడు ధీరజ్ అయితే. చెప్పరా అని అంటే, అన్నయ్య 25 లక్షలు ఉద్యోగానికి కట్టి ఉద్యోగం తెచ్చుకోవడం తెలిసిన వాడివి, ఆ విషయం బయటపడకుండా ఉండటం ఎలాగో అనేది ఆలోచించవా? ఎవరైనా వచ్చి కాస్త పొగిడేస్తే నిజాలు బయట పెట్టేస్తావా అంటే, ఏం మాట్లాడుతున్నావురా అంటే, నా దగ్గర కాదు నువ్వు దాచిపెట్టాల్సింది, భాగ్యం అత్తయ్య వాళ్ళ దగ్గర. వల్లి వదిన చాలా కన్నింగా ఆలోచిస్తోంది, అస్సలు మంచిది కాదు అని చెప్పి ప్రేమ తనకు చెప్పిన విషయాలన్నీ సాగర్కి చెప్తాడు. ఏంట్రా నిజమేనా ఇదంతా అంటే, నిజం అన్నయ్య, ఇప్పుడే ప్రేమ చెప్పింది, నర్మదోదిన వల్లే వాళ్ళ విషయాలు ఏవి బయటపట్టలేదంట అని అనేసరికి జాగ్రత్తగా ఉంటాన్రా అని చెప్పని అంటూ ఇక సాగర్ అయితే ధీరజ్తో చెప్తాడు.
ఇక చందు అన్నయ్యకి ఇవన్నీ తెలిసినాయి అంటే ఖచ్చితంగా వల్లి వదిన పుట్టింటికి పోతుంది అంటే ఇదే విషయం చెప్పి నర్మదొదిన ఎప్పటికప్పుడు ప్రేమని ఆపేస్తూ వచ్చిందంట. మరొక ముఖ్యమైన విషయం అంటాడు. ఏంటి అంటే అమూల్య ఆ ఇంటి కోడలు అవడానికి కారణం కూడా వల్లి వదినే అంటాడు. ఏం మాట్లాడుతున్నావురా అంటే, అవును నిజం, అసలు ఆ విశ్వగ్గాన్ని ప్రేమించమని చెప్పిందే వల్లి వదినంట అని చెప్పి ధీరజ్ అంటాడు. ఒక్కసారిగా సాగర్ షాక్ అయిపోతాడు. చాలా పెద్ద కన్నింగ్ ఫ్యామిలీలో ఉన్నారా అంటూ ఉంటే, అదే కదా, మళ్ళీ పైపెచ్చు వీళ్ల తప్పుల్ని ఎంచుతూ వీళ్ళేదైనా దాచిపెట్టిన విషయాల్ని బయట పెట్టాలని చెప్పి ప్రయత్నిస్తోందట. అంటే వీళ్ళకి ఎలా నోటికి కళ్ళెం వేయాలో, వీళ్ల ప్లాన్స్కి ఎలా అడ్డుకట్ట వేయాలో ఆలోచించాలరా అంటే, నేను ఆలోచించాను, నువ్వైతే జాగ్రత్తగా ఉండు, డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి అని చెప్పి ఆరా తీసే ప్రయత్నాల్లో ఉన్నారు, నువ్వు మాత్రం జాగ్రత్త సరేనా అని చెప్పని అంటాడు ధీరజ్. సరే అని చెప్పేసేసి ఇక సాగర్ ఫోన్ పెట్టేస్తాడు. ఇక ధీరజ్ వెంటనే భాగ్యానికి ఫోన్ చేస్తాడు. హలో ఎవరు అంటుంది. ఆ అత్తయ్య గారు నేనండి, చిన్నల్లుణ్ణి అని అంటే, చిన్నల్లుడా, నా చిన్న కూతురుగానే ఎవరినైనా ప్రేమించిందా ఏటి, ఎవరు బాబు నువ్వు అని అంటుంది. ఆ మీ చిన్న కూతురు ప్రేమించిన వ్యక్తిని కాదు, మీ అమ్మాయి అంటే మీ పెద్ద కూతురి చిన్న తోటి కోడలి మొగుణ్ణి ధీరజ్ని అనగానే, బాబు ధీరజ్ నువ్వా, ఏంటి ఇలా ఫోన్ చేశావు, ఎప్పుడు చెయ్యవు కదా అని అంటుంది. ఇప్పుడు చేయాల్సి వచ్చింది కదా అందుకే చేశాను అని చెప్పని అంటాడు. ఏంటో విషయం చెప్పండి బాబు అని అనగానే, ఏమీ లేదు అత్తయ్య గారు, సింపుల్, మీరేంటి తవ్వకాలు మొదలు పెట్టారంట అని అంటే, తవ్వకాలా ఎక్కడ బాబు, ఏమైనా నిధులు ఎక్కడైనా దొరుకుతున్నాయి అంటే చెప్పండి, వెళ్ళి తవ్వుకుంటాము, అసలే ఆస్తులన్నీ పోయి ఇబ్బందులు పడుకొని బాధలు పడుతూ అప్పుల బాధల్లో ఉన్నాం బాబు అని చెప్పని అంటుంది. అదే అదే ఆస్తుల కోసం తవ్వకాలు మొదలుపెట్టుంటే ఇబ్బంది లేదు, రహస్యాలు బయటేయాలని తవ్వకాలు మొదలు పెట్టారంట కదా, అందుకే మేం కూడా మీ గురించి తెలిసినటువంటి విషయాలన్నీ బయట పెట్టే కార్యక్రమం మొదలు పెడదాం అనుకుంటున్నాం, మీరు తవ్వండి, మేము బయట పెడుతూ ఉంటాం అని అంటాడు. అదేటి బాబు అలా అంటావు, మేమే విషయాలు బయట పెట్టాలని తవ్వకాలు మొదలు పెట్టాం అనగానే, ఎవరికి ఎలా ఉద్యోగం వస్తే మీకెందుకండి, ఎవరు ఎక్కడ ఉద్యోగం చేసుకుంటే మీకెందుకు,
ఎవరు ఏ డబ్బులు కట్టుకుంటే మీకెందుకు, ఎవరు ఎప్పుడు పరీక్ష రాస్తే మీకెందుకు అని అంటే, సాగరల్లుడు గారిని అడిగిన విషయాల గురించి మాట్లాడుతున్నారా అని అనగానే, హాయ్ అవునండి, సాగరల్లుడు గారి గురించి అడిగిన విషయాలనే మాట్లాడుతున్నాం, మీకెందుకండి? మీరేమన్నా వాడికి డబ్బులు కట్టారా? లేక మీరేమన్నా దగ్గరుండి వాడితే ఎగ్జామ్ రాయించారా? లేదా మీ పిల్లనేమన్నా వాడికి ఇచ్చారా? లేదు కదా, మరి ఇంకెందుకు ఇవి ఆరాలన్నీ మీకు? అసలు ఇదంతా ఎందుకు? కానీ మా చందు అన్నయ్యని పిలిచి చక్కగా కూర్చోబెట్టి, మీరు పెళ్లి చూపుల దగ్గర మొదలుపెట్టిన నాటకం ఇప్పటి వరకు ఎలా కంటిన్యూ అవుతూ వచ్చిందో, ఆ తర్వాత మా చెల్లెలు ఎదురింటికి ఏ విధంగా కోడలైందో చెప్పేశాను అనుకోండి, మరుక్షణం అసలు మీకు తవ్వకాల పనులే ఉండవు. అంతెందుకు, మా గేట్ లోపలే మీకు ఎంట్రీ ఉండదు కదా, నిమిషం కూడా నిలబడినివ్వడు కదా మా అన్నయ్య. ఇలా చేసేద్దామంటారా? అసలు ఏ గొడవ లేకుండా పోతుంది అనగానే భాగ్యం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏటి బాబు మీరు అలా ఎలా మాట్లాడుతున్నారు? అసలు ఈ విషయాల గురించి మాకెందుకు బాబు, మా గురించి మీరు మాట్లాడొద్దు, మీ గురించి మేం తవ్వకాలు తవ్వం, సరేనా బాబు? అయినా ఇలాంటివన్నీ మీకు ఎవరు చెప్పారు అనగానే, ప్రేమ చెప్పింది. నర్మదులు చెప్పటం వల్లే ప్రేమ ఇప్పటి వరకు బయట పెట్టలేదంట కదా, ఇక బయట పెట్టే కార్యక్రమం నేను మొదలు పెడతానులేండి, మీరు కంగారు పడకండి అని చెప్పని ఫోన్ పెట్టేస్తాడు. దాంతో భాగ్యం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంట్రా దేవుడా, అల్లుళ్ళకి తెలియకూడదు అనుకున్నాను, తెలిసిపోయింది, వీళ్ళు ఆడుకోవటం మొదలెడతారు అని, అమ్మాయి వల్లి ఎట్టి పరిస్థితుల్లో నువ్వు నిజాలు బయటెట్టాలని ప్రయత్నం చేయకే, నర్మద కొడితే కొట్టింది, నువ్వు సైలెంట్గా ఉండే అని చెప్పని అంటుంది. చూద్దాం ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.